రైట్గా బ్రేకింగ్ వార్త, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతల భూదందాలకు అధికారులు కూడా సహకరించారని చెప్తున్నారు సీఎం రమేష్. గత ప్రభుత్వ పాలనలో జనానికి కంటి మీద కునుకు లేకుండా చేశారన్నారు. అవినీతి అధికారులపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామంటున్నారు సీఎం రమేష్. అవినీతి దందాపై ప్రభుత్వానికి సమాచారం ఇస్తామంటున్నారు.
ఎవరన్నా ఒక స్థలం ఖాళీగా ఉందంటే వారికి అంత రాత్రి నిద్ర రావట్లా. ఎప్పుడు వచ్చి ఎవరు వచ్చి ఇది దోసుకుపోతారు, ఎవరు వచ్చి ఏం చేసి దౌర్జన్యం చేసి తీసుకుపోతారు అని. అలాగే వారికి అధికారులు కూడా అలా సహకరించారు. అది బాధ. అధికారులు ఐఏఎస్, ఐపీఎస్ వారికి ఎంత ట్రైనింగ్ ఇచ్చి చేస్తే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా పరిస్థితి ఇంత దారుణం దిగజారిందంటే వారికి సహకరించిన అధికారులు. అందుకే ఆ అధికారులందరినీ కూడా ఇప్పుడు ఏ విధంగా వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మేరకు ప్రభుత్వానికి పంపిస్తున్నాం. నిన్న కూడా ఒక అధికారి పైన నేను చేయడం జరిగింది. ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సేకరిస్తున్నాం, పంపిస్తున్నాం.